విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో గ్రామం నుండి ఎడ్లపల్లికి వెళ్లే రహదారిని మాజీ సర్పంచ్ భర్త రోడ్డుకు అడ్డంగా కంచెవేసి గ్రామ ప్రజలకు ఇబ్బంది కలిగించడంతో ఆగ్రహించిన గ్రామస్తులు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి సీఐని సంప్రదించారు. గ్రామస్తుల సమస్యలు తెలుసుకున్న పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్ వెంటనే ఎస్ఐ శేఖర్ రెడ్డి బ్లూ కోర్టు సిబ్బందిని గ్రామానికి పంపించి గ్రామస్తులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. వివరాల్లోకి వెళితే మండలంలోని మాచర్లపల్లి గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ భర్త తిరుపతి రెడ్డి గ్రామం నుండి ఎడ్లపల్లెకు వెళ్లే రహదారిని తన స్వార్థం కోసం కంచెవేసి గ్రామస్తులను ఇబ్బందులకు గురిచేయగా గ్రామానికి చెందిన మరో మాజీ సర్పంచ్ బండారు తిరుపతి, మాజీ ఉప సర్పంచ్ దొంతరవేన రమేష్ యాదవ్ సమస్యను పోలీసుల దృష్టికి తీసుకువెళ్లి గ్రామస్తుల కష్టాలను తెలుపగా స్పందించిన పోలీసులు గ్రామానికి చేరుకుని విచారణ చేసి రోడ్డుపై వేసిన కంచెను తొలగించారు. దీనితో గ్రామస్తులు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం రమేష్ యాదవ్ మాట్లాడుతూ ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసి గ్రామ అభివృద్ధికి పాటుపడాల్సిన వ్యక్తి తన స్వార్థ రాజకీయం కోసం గ్రామస్తులను ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదని, తన స్థలంలో మిషన్ భగీరథ ఎయిర్ వాల్ ఉందని, నా స్థలంలో ఎందుకు ఉంచారని, గ్రామంలో నీటి సరఫరా లేకుండా చేయాలనే సంకల్పంతో రాత్రికి రాత్రి ఎయిర్ వాల్ తీసుకెళ్లిన ఘనుడు మాజీ సర్పంచ్ భర్త తిరుపతి రెడ్డి అని అన్నారు. ఇదే విషయంపై ఇరిగేషన్ ఏఈకి ఫిర్యాదు చేయగా తిరిగి యథాస్థానంలో మిషన్ భగీరథ ఎయిర్వాల్ అమర్చడం జరిగిందని ఆయన తెలిపారు. ప్రజా సమస్యలపై పరిష్కరించే నాయకుడని ఎన్నుకుంటే సమస్యలను పరిష్కరించకపోగా మరిన్ని సమస్యలకు కేంద్ర బిందువు అవుతున్నాడని, ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసిన కార్యదర్శి బండా ప్రసాద్, ఎస్ఐ శేఖర్ రెడ్డి, పోలీస్ సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
దాదాపు ఒక 1000 ఎకరాలు రైతులు వీళ్ళు ఇబ్బంది పెడతారు. ప్రతి సంవత్సరం ప్రతిసారి ఇట్లే ఇబ్బంది పెడతారు. ఇబ్బంది పెట్టినప్పుడు తిడతారు, కొడతారు, అది చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే కంప్లీట్గా ఇది నాది అని వాళ్ళకి వాళ్ళే నిర్ణయించుకొని మొత్తం తొవ్వరు పోకుండా మొత్తం ఒక ఊరికే రోడ్డు బంద్ చేసి ఈ రోడ్డు కోసం ఆడ నీళ్లు వీకుడు, ఈ ఊళ్ళకు రాకుండా ఏర్వాళ్ళు వీకుడు, ఇవన్నీ ఇబ్బంది పెడతారు. దీనికోసం మనం సిఐ గారికి కూడా చెప్తే ఏంటంటే పిటిషన్ ఇవ్వమని చెప్పిండు. వీళ్ళు ఇక్కడ మేము తీస్తామని అంటే వాళ్ళు మేము మీరు ఎక్కడ తీస్తారని వాళ్ళు అంటారు. పిల్లలు పోలీస్ స్టేషన్ పిలిపించాలి ముగ్గురిని. ఒకసారి మీరు పోలీస్ స్టేషన్ పిలిపించాలంటే.